దొంగలంతా చేసేది దొంగతనాలే. కాకపోతే ఒక్కో దొంగది ఒక్కో స్టైల్. అలాగే ఒక్కో దొంగల ముఠా ఒక్కో రకంగా జనాన్ని దోచుకుంటుంది. కొందరు బ్యాంకులను దోచేస్తారు, కొందరు మహిళల మెడలోని చైన్లను తెంచుతారు, మరికొందరు ఇళ్లను గుల్ల చేస్తారు, కొందరు దొంగతనాలు మాత్రమే చేస్తారు, మరికొందరు అవసరమైతే దోచుకున్న వారిని చంపడానికి కూడా వెనుకాడరు. ఇలా దొంగలందరికీ ప్రత్యేకంగా ఓ స్టైల్ ఉంటుంది. ఇప్పుడు పట్టుబడ్డ దొంగది మాత్రం డిఫరెంట్ స్టైల్. విజయవాడలో పట్టుబడిన దొంగ చోరీ చేసే విధానం తెలిస్తే షాక్ అవుతారు.
ఇళ్లల్లో దొంగతనాలు చేస్తున్న అంతర్రాష్ట్ర దొంగను విజయవాడ పోలీసులు పట్టుకున్నారు. ఏ దొంగలైనా ఇంట్లో ఎవ్వరూ లేని టైం చూసి దొంగతనాలకు పాల్పడతారు. ఇతడు మాత్రం ఇంట్లో జనముండగానే చాకచక్యంగా తలుపులు తీసి లోపలికి ప్రవేశించి చోరీలు చేస్తుంటాడు. అక్టోబర్లో విజయవాడ రూరల్ మండలంలో ఓ చోరీ జరగ్గా ఈ కేసును దర్యాప్తు చేసిన పోలీసులు దొంగను గుర్తించారు. అతడు దొంగతనాలు చేసే పద్ధతి చూసి పోలీసులే అవాక్కయ్యారు. మాస్టర్ మైండ్తో చోరీలు చేస్తాడు. చోరీ చేసే ముందు అతని ఒంటిపై బట్టలుండవు. నగ్నంగా వెళ్లి ఇళ్లను లూటీ చేస్తాడు. నగదు, నగలు అందిన కాడికి దోచేస్తాడు. చోరీలు చేయడమే కాని పోలీసులు పట్టుకోలేరనేది అతని ధీమా. దొరికినా జైలు నుంచి రిలీజ్ అయ్యాక మళ్లీ చోరవృత్తినే కంటిన్యూ చేస్తాడు. అలాంటి దొంగను పట్టుకునేందుకు మాస్టర్ స్కెచ్ వేశారు విజయవాడ పోలీసులు. గుంటూరు జిల్లా పొన్నూరుకు చెందిన కంచర్ల మోహన్ రావు 5th class వరకు చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచే చోరీలు చేస్తూ వచ్చాడు. పలుమార్లు జైలుకు వెళ్లి వచ్చి ఘరానా దొంగగా మారాడు. ప్రస్తుతం కాకినాడ జిల్లా తుని మండలం మరువాడ గ్రామంలో భార్య పిల్లలతో కలిసి జీవిస్తున్నాడు. ఏపీలో ఎక్కడ చోరీ చేయాలన్నా మరువాడ నుంచి బయలుదేరతాడు. గంజాయి, మద్యానికి బానిసైన మోహన్ రావు అక్టోబర్ 10న విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడులో ఉన్న ఎంఎస్ అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్ కిటికీ నుంచి మెయిన్ డోర్ తీసి బంగారు ఆభరణాలు చోరీ చేశాడు. అదే అపార్ట్మెంట్ వెనక వైపు ఉన్న ఇంట్లో తాళాలు పగలగొట్టి చోరీ చేశాడు. ఈ రెండు చోరీలకు సంబంధించి పటమట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసును సీసీఎస్ పోలీసులు దర్యాప్తు చేశారు. సీసీ కెమెరాల ఫుటేజ్లో దొంగ ముఖం కనిపించింది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తే చివరకు పట్టుబడ్డాడు. విజయవాడలో దొంగతనం చేసిన మోహన్ రావు నెల్లూరులో ఉన్నట్టు పోలీసులకు సమాచారం అందింది. విజయవాడ సీసీఎస్ నుంచి ఓ టీం నెల్లూరుకు వెళ్లేసరికి అక్కడి నుంచి ఉడాయించాడు. కొన్ని రోజులకు విజయవాడలో ఉన్నాడని, ఆ తరువాత హనుమాన్ జంక్షన్లో ఉన్నాడని సమాచారం అందింది. అంతలోనే నిందితుడు ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నాడని అనుమానించి విజయవాడ నెహ్రూ బస్టాండ్కు వెళ్లారు. తునివైపు వెళ్లే బస్సులను తనిఖీ చేస్తే మోహన్ రావు కనిపించలేదు. బస్టాండ్లో సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలిస్తే దొంగ ఎస్కోట వెళ్లే బస్సు ఎక్కినట్టు గుర్తించారు. ఎస్కోట బస్సు డ్రైవర్ వివరాలు, ఫోన్ నెంబర్ విచారణ కేంద్రంలో లభించకపోవడంతో నేరుగా ఎస్కోట డిపో మేనేజర్కు ఫోన్ చేశారు పోలీసులు. విజయవాడ బస్టాండ్ నుంచి ఎస్కోటకు బయలుదేరిన బస్సుల డ్రైవర్ల ఫోన్ నంబర్లు తీసుకున్నారు. వారికి మోహన్ రావు ఫోటోలను వాట్సాప్లో పంపారు. దీంతో ఒక బస్సు డ్రైవర్ స్పందించాడు. బస్సులో దొంగ ఉన్నట్టు డ్రైవర్ చెప్పడంతో ఆ బస్సు ఎక్కడుందో తెలుసుకుని ప్రత్యేక వాహనంలో సీసీఎస్ టీం వెళ్లింది. రాజమండ్రి దివాన్ చెరువు వద్ద కాపుకాచి బస్సును తనిఖీ చేశారు.
అప్పటికే ముఖానికి మాస్క్ పెట్టుకుని ఓ మూలన కూర్చుని ఉన్న మోహన్ రావును అదుపులోకి తీసుకుని విజయవాడ తీసుకెళ్లి విచారిస్తే ఇతగాడి నేరాల చిట్టా బయటపడింది. మోహన్ రావును ప్రశ్నించిన పోలీసులు సైతం విస్తుపోయారు. సింగిల్గానే చోరీలకు పాల్పడేవాడు మోహన్ రావు. చోరీ చేయడానికి ముందు 2-3 సార్లు రెక్కీలు నిర్వహిస్తాడు. ఖాళీ స్థలమున్న పక్క ఇంటినే చోరీకి ఎంచుకుంటాడు. ఆ ఇంట్లో మనుషులు ఉన్నా లేకపోయినా పెద్దగా పట్టించుకోడు. ప్లాన్ చేసిన ఇంటికి సమీపంలోని తుప్పల్లోకో, పాడుబడిన భవనంలోకో, ఖాళీ స్థలంలోకో వెళ్లి బట్టలు విప్పేసి ఆ తర్వాత గోడ దూకి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. చోరీ చేశాక నింపాదిగా వచ్చి బట్టలు వేసుకుని వెళ్లిపోయేవాడు. తేలికపాటి వస్తువులను కొక్కీలుగా మార్చేసి చోరీలకు పాల్పడేవాడు. కొంత దూరం వెళ్లాక కేవలం 1000 రూపాయలు విలువ చేసే ఫోన్ నుంచి సిమ్ కార్డు తొలగించి పడేసేవాడు. కాజేసిన నగలను ఒకే చోట కాకుండా 2-3 చోట్ల అమ్మేసేవాడు. ఆ తర్వాత డబ్బులు తీసుకుని తుని వెళ్లి ఓ లాడ్జీలో దిగేవాడు. మరువాడలో ఉండే తన బావమరిదికి కబురు చేసి లాడ్జీకి రమ్మనేవాడు. భార్య పిల్లలను సైతం అక్కడికే పిలిపించుకునేవాడు. చోరీ సొత్తును ఆమె చేతికి ఇచ్చేసేవాడు. కాసేపు భార్య పిల్లలతో ముచ్చట్లాడి మళ్లీ మరో చోరీకి వెళ్లిపోయేవాడు. ఇదంతా మోహన్ రావే చెప్పేసరికి పోలీసులు సైతం షాక్ అయ్యారు. ఏపీలో పలుచోట్ల, అప్పుడప్పుడు తెలంగాణలోనూ చోరీలు చేసిన మోహన్ రావుపై సుమారు 40 కేసులున్నాయి. విశాఖ, కాకినాడ, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటు హైదరాబాద్లోనూ ఇతగాడిపై కేసులు నమోదయ్యాయి. చోరీ చేసిన సొత్తుతో తుని సమీపంలో 80 లక్షల రూపాయలతో భారీ భవనాన్ని నిర్మిస్తున్నాడు. విజయవాడ సీసీఎస్ పోలీసులు తనను పట్టుకునేసరికి మోహన్ రావు కంగుతిన్నాడు. ఒకసారి చోరీ చేస్తే 2 ఏళ్ల వరకు పోలీసులకు పట్టుబడబోనని అతి విశ్వాసంతో ఉండే మోహన్ రావు 2 నెలల క్రితమే చర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యాడు. తనను ఎలా పట్టుకున్నారో చెప్పాలంటూ పోలీసులను రివర్స్లో ప్రశ్నించాడు మోహన్ రావు. ఎలా ట్రేస్ చేశారో చెప్పండి ప్లీజ్ అంటూ పోలీసులను పలుమార్లు అడిగాడు.
ఇతను మనకు అక్టోబర్ 10వ తారీఖున విజయవాడ ప్రసాదంపాడు రవీంద్రభారతి స్కూల్ ఎదురుగా ఎంఎస్ అపార్ట్మెంట్కి చెందిన ఫిర్యాది తన ఇంట్లో దొంగతనం జరిగిందని ఇచ్చిన సమాచారం మేరకు మనకు అప్పుడు పటమట పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. అతను రాత్రి 9:30 నుంచి ఉదయం 7:30 లోపల ఇతను కిటికీలో నుంచి మెయిన్ డోర్ యొక్క బోల్ట్ తీసి మెయిన్ డోర్స్ ఓపెన్ చేసి ఇంట్లోకి ప్రవేశించి బెడ్రూమ్లో కబోర్డ్లో ఉన్న 2 బంగారు నాంతాడులు, అదేవిధంగా చెవిదిద్దులు 2,20,000 రూపాయలు దొంగతనం చేశారు. దీని మీద కేసు నమోదు చేసి ఈ కేసుని సెంట్రల్ క్రైమ్ పోలీస్ వారికి బదిలీ చేయడం జరిగింది. ఎందుకంటే
మోహన్ రావు దొంగతనాలు చేయడంలో బిజీగా ఉంటే అతడి వ్యవహారాలన్నీ బావమరిది చక్కబెడతాడు. బావ తెచ్చిన దొంగ సొమ్ములతో ఎక్కడ ఏం కొనాలి అనేది మొత్తం అతనే చూసుకుంటాడు. ఒకవేళ పోలీసులకు దొరికిపోతే బెయిల్ కోసం కేసును వాదించడానికి లాయర్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు మోహన్ రావు. అతడు అరెస్ట్ అయితే కుటుంబ సభ్యులు వెంటనే అక్కడి నుంచి మాయమైపోతారు. మూడో కంటికి తెలియకుండా ఊరు వదిలి వెళ్లిపోతారు. తిరిగి బెయిల్పై బయటకొచ్చిన తరువాత గ్రామంలో ప్రత్యక్షమవుతారు. ఇదంతా గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్న తంతేనని మరువాడ గ్రామస్తులు చెబుతున్నారు.